ఇదిగో నీ మోసం. ఎన్నికల వేళ నువ్వు చెప్పినావు ఇది చేస్తాను అని, ఇదిగో నీ సూపర్ సిక్స్, దీనికి కావాల్సిన బడ్జెట్ ఇది డెబ్బై నాలుగు వేల కోట్లు. నువ్వు చేసినది మోసం కాదా? నువ్వు చేసినది నువ్వు చెప్పినది అబద్ధం కాదా? నీ మీద ఫోర్ ట్వంటీ కేసు పెట్టకూడదా? ఆర్గనైజ్డ్ క్రైమ్ ఇది కాదా అని నేను ట్వీట్ పెడతా ఉన్నాను. నా ఎమ్మెల్యేలు, కంటెస్ట్ చేసిన ఎమ్మెల్యేలు అందరూ ట్వీట్లు పెడతా ఉన్నారు, పెట్టబోతున్నారు. మా పార్టీకి సంబంధించిన అందరూ కూడా ట్వీట్ పెట్టి నీ మీద ఎందుకు ఫోర్ ట్వంటీ కేసు పెట్టకూడదు, నువ్వు చేసినది మోసం కాదా అని వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ప్రతి కార్యకర్తకు పిలుపునిస్తా ఉన్నాను. ఈ రెండు కూడా ఇదే మాదిరిగానే పెడుతూ ట్వీట్ చేయండి. Instagram Instagram Facebook, WhatsApp, YouTube అన్నిట్లోనూ పెట్టండి. ఎంతమంది నేను అరెస్ట్ చేస్తాడో చూద్దాం. అరెస్ట్ చేయడానికి ఏదైనా ముందుకు వస్తే ఫస్ట్ నా దగ్గర నుంచి స్టార్ట్ చేయమని చెప్తున్నా. ఏమయ్యా నువ్వు చెప్పలేదా ఇవన్నీ? నీ మేనిఫెస్టోలో ఇవన్నీ లేవా? నీ బడ్జెట్ ఇది కాదా? నీ బడ్జెట్లో కేటాయింపులు, వీటికి సంబంధించిన కేటాయింపులు ఇవి ఉండాల్సింది కాదా? మరి ఎందుకు కేటాయింపులు చేయలేదు? చేసినందుకు, చేయనందుకు, మోసం చేసినందుకు, అబద్ధాలు చెప్పినందుకు నీ మీద ఫోర్ ట్వంటీ కేసు ఎందుకు పెట్టకూడదు అని ప్రశ్నిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరిని కూడా ట్వీట్ చేయబోతున్నాం. ఇప్పుడు పరిస్థితి ఏమిటి అని అంటే రాష్ట్రంలో చూస్తే ఎప్పుడూ చూడని విధంగా జరుగుతూ ఉంది. ఏకంగా నూట పది మంది మహిళల మీద, చిన్నారుల మీద అత్యాచారాలు ఈ ఐదున్నర నెలల్లోనే. ఇందులో పదకొండు మంది చనిపోవడం కూడా జరిగింది. నిన్న కూడా మూడు ఇన్సిడెంట్లు జరిగాయి. రాష్ట్రంలో ఈ ఐదున్నర నెలల కాలంలోనే ఏకంగా రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఏడు హత్యలు జరిగాయి. ఐదు వందలకు పైగా హత్యాయత్నాలు జరిగాయి ఈ ఐదున్నర నెలల కాలంలోనే. ఇంతకుముందు నేను చెప్పినట్టుగా నూట పది మంది మహిళలు, చిన్నారుల మీద అత్యాచారాలు, లైంగిక దాడులు జరిగాయి. పదకొండు మంది చనిపోవడము జరిగాయి. ఇంతమందిపై దాడులు జరుగుతూ ఉన్నా, మహిళలపై అన్యాయాలు జరుగుతూ ఉన్నాయి.
బడ్జెట్ చూస్తే నీది మోసం, అబద్ధం, అన్ని రకాలుగా ఈ ప్రభుత్వం ఫెయిల్ అయిపోయిన పరిస్థితులు. పిల్లలకు సంబంధించిన ఫీజు రీయింబర్స్మెంట్ ఇంతవరకు ఇలా పిల్లలు రోడ్డు ఎక్కుతున్నారు. దిగిపోయే నాటికి చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే నాటికి రెండు లక్షల యాభై ఏడు వేల కోట్లు ప్లస్ ఈ యాభై ఐదు వేల కోట్లు అంటే మూడు లక్షల పదమూడు వేల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే నాటికి అప్పులుంటే, మా ప్రభుత్వం వచ్చేసరికి ఎనికి బొమ్మ మా ప్రభుత్వం వచ్చేసరికి ఆ అప్పులు వీళ్ళు చూపించిన దాని ప్రకారమే నాలుగు లక్షల తొంభై మా ప్రభుత్వం దిగిపోయే నాటికి మా ప్రభుత్వం దిగిపోయే నాటికి గవర్నమెంట్ అప్పులు నాలుగు లక్షల తొంభై ఒక్క వేల ఏడు వందల డెబ్బై నాలుగు కోట్లు ప్లస్ గవర్నమెంట్ పూచీపడ్డ అప్పులు లక్ష యాభై నాలుగు వేల కోట్లు, అంటే రెండే కలిపితే ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్ల రూపాయలు. అంటే వాళ్ళు చంద్రబాబు నాయుడు హయాంలో మూడు లక్షల పదమూడు వేల కోట్లు ఉన్న అప్పులు మా హయాంకి వచ్చేసరికి, మా హయాం అయిపోయేసరికి ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్లు అప్పులుగా వాళ్ళంతకు వాళ్ళే చూపించడం జరిగింది. మరి ఎక్కడ పద్నాలుగు లక్షలు, ఎక్కడ పది పది పదకొండు లక్షలు, ఎక్కడ పన్నెండున్నర లక్షలు, ఎక్కడ పది లక్షలు, చివరికి వచ్చేసరికి ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్లకు తెంచినారు.
Yeah.